బాపట్ల జిల్లా చీరాల పురవీధుల్లోని పలు పందిళ్లలో కొలువుదీరిన గణనాథులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ముప్పై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అనంత పద్మనాభ గణపతి విగ్రహం భక్తులను ఎంతో అలరిస్తోంది. వారాహిమాత, లక్ష్మీమాత, సిద్ధి బుద్ధిలను శివపార్వతులు ఆశీర్వదిస్తున్నట్లు నెలకొల్పారు.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं गदाधरावतंसकं विलासिलोकरक्षकम् अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न तादिकापदुद्धरम्। सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्।
Mahatma Gandhi cloth market development society Chirala ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ప్రత్యేకమైన అలంకారాలతో చీరాలలో ప్రత్యేకంగా వినాయకుడి యొక్క విగ్రహాలకు సంబంధించి తర్వాత అలంకారాలకు సంబంధించి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విషయంలోగా ఈ తడవ శేషతల్పసాయి వినాయకుడు, అదేవిధంగా వారాహిమాత, లక్ష్మీమాత, తర్వాత సిద్ధి బుద్ధి వారిని ఆశీర్వదిస్తూ మీరు పైన చూస్తూ ఉన్నారు చూడండి, శివుడు పార్వతి వాళ్ళిద్దరూ కూడా వీరందరినీ కూడా ఆశీర్వదిస్తున్నట్లు మనం ఎవరైతే మనం ఇక్కడ దర్శనానికి వస్తున్నారో భక్తులందరినీ కూడా అమ్మవారు కూడా పైన ఆశీర్వాదం చేస్తూ ఉన్నది.